ఈ విషపు వ్యాఖ్యలు, ఆయన విషపు మనస్తత్వానికి వ్యతిరేకంగానే ఆ రోజు మేము బయటికి రావడం జరిగింది. ఆ రోజు ఏమైతే ఆయనకి పేనుకు పెత్తనం ఇచ్చినట్టు రాష్ట్ర ప్రజలు ఒక అవకాశం అంటే అవకాశం ఇచ్చారో, ఆ మహానుభావుడు అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. ఆ బిల్లు పెట్టిన రోజే వారింట్లో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అలాగే బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో. ఆ రోజే నేను ఆ ఇంట్లో వ్యతిరేకించడం జరిగింది. ఆ విషయంలోనే పూర్తిగా విభేదిస్తూ వచ్చాం. ఏదో పైకి పై పై పూతలు పూశారు తప్పితే ఆయనకి ఈ ప్రాంతం పట్ల ద్వేషం ఉంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం పట్ల ఆయనకు ద్వేషం ఉంది. ఇప్పుడు పోలవరం పూర్తవుతుందంటే ఇక్కడ విజయవాడలోనో కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్న ప్రతి ఆంధ్రుడు మన రాష్ట్రం బాగుపడుతుందని సంతోషపడతా ఉన్నాం. భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుందంటే ఇక్కడ ఏదో గొల్లపూడిలో వచ్చినట్టు, లేకపోతే ఏలూరులో వచ్చినట్టు, లేకపోతే గుంటూరులో వచ్చినట్టు సంబరపడుతున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి తలమానికమైనటువంటి ప్రాజెక్టులు వస్తుంటే ప్రతి ఆంధ్రుడు సంతోషపడతా ఉన్నాడు. అలాగే డేటా సెంటర్ వస్తుంది, లేకపోతే రాయలసీమలో పలు పరిశ్రమలు వస్తున్నాయి, టెక్ కంపెనీలు వస్తున్నాయి, లేకపోతే వైజాగ్లో వస్తున్నాయి అంటే మనమేమి ప్రాంతీయ విభేదాలతో బాధపడలా. కానీ ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేసి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంలో పుట్టి సిగ్గు శరం లేకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనుకూలమైన వాళ్ళ ప్రాంతం, ఆ ప్రాంతం, ఈ ప్రాంతం అని చెప్పి విషయం ఎల్లగొక్కుతా ఉన్నాడంటే ఇక్కడ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకుల్ని డిమాండ్ చేస్తా ఉన్నా, అతగాడితో మీరు ఏకీభవిస్తారా, అతగాడిని మీరు విభేదిస్తారా, మీరు తేల్చుకోండి. ఈ ప్రాంతానికి ద్రోహులుగా మీరు మిగిలిపోతారా? ఎందుకంటే ఇది అతను ఒక దుర్మార్గమైన వ్యక్తి, అతను నయవంచకుడు. లేకపోతే అమరావతి మీద నిన్న లోపల ఉన్న విషయాన్ని వెలగెక్కాడు. జోగి రమేష్ అనే వ్యక్తి ఒక 2 నెలల క్రితం పత్రికా విలేకరులతో మాట్లాడుతా అమరావతికి అనుకూలంగా ప్రజలు తీర్పు చెప్పారు, దీంతో మా వైఖరి మేము మార్చుకుంటున్నాము, అమరావతికి అనుకూలం అని చెప్పి అతను ప్రకటించడం జరిగింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన మీడియా సమావేశంలో అమరావతికి అతను పూర్తి వ్యతిరేకమని, అతను మళ్ళీ అధికారంలోకి వస్తే అమరావతికి గతంలో ఏ కర్మ పట్టించాడో అదే కర్మ పట్టించడానికి సిద్ధంగా ఉన్నాడనేది స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ప్రజలు బయటకు వస్తే ప్రశ్నించాలి, వాళ్ళని బయట తిరగనివ్వకూడదు. ఒకనాడు పోరాటాలకి ఆంధ్రులు ప్రతిదానికి సిద్ధంగా ఉండేవాళ్ళు. పోరాటం చేసి పొట్టి శ్రీరాములు గారి నాయకత్వంలో మనం ఆంధ్రప్రదేశ్ని తెచ్చుకోవడం జరిగింది ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి. ఈరోజు ఎన్నో కలల తర్వాత మద్రాసు పోయి తెలంగాణలో కలిపి ఉమ్మడి తెలంగాణలో మనం అభివృద్ధి చేసి అక్కడ భంగపడి ఈరోజు మనం వచ్చి మన రాష్ట్రాన్ని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామంటే మనలో ఉన్నటువంటి వ్యక్తులే మన కళ్ళు పొడిచి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తా ఉన్నారంటే వాళ్ళందరికీ ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. పౌరుషం చచ్చిన ఆంధ్రులైతే మనం ముడుచుకొని కూర్చుంటాం, లేకపోతే కనుక వైసీపీ వాళ్ళు దీనికి సరైన సమాధానం చెప్పాలి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టాలి.